హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఈ వీడియోలో అయితే గుత్తి కాకరకాయ చేశానండి. ఈ కాకరకాయ వేపుడు చేదు అనేది ఉండదండి. నేను చేసిన ప్రాసెస్లో చేయండి. కాయ అనేది అసలు చేదు లేకుండా ఈ గుత్తి కాకరకాయ వేపుడు అనేది చాలా రుచిగా ఉంటుంది వేడివేడి అన్నంలోకి. నేను ఇలా చిన్న సైజు కాకరకాయలను తెచ్చుకున్నానండి, పావు కేజీ తెచ్చుకొని కాయ మధ్యలో ఇలా ఘాటు అయితే పెట్టుకుంటున్నాను. ఘాటు పెట్టుకొని లోపల ఉన్న గింజలు అయితే తీసుకోవాలండి. గింజలు అనేది తీయడం వల్ల కారం అయితే మనం మంచిగా పెట్టుకోవచ్చు. కారం అనేది పెట్టుకుంటాం కాయ లోపల. నేను కాయలన్నిటికీ ఇలా ఘాటులు పెట్టి లోపల గింజలన్నీ తీసి ఇలా పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకున్న కాయ లోపల లైట్గా కొద్దిగా సాల్ట్ వేసి లోపల మొత్తం ఇలా స్ప్రెడ్ చేయాలి. మనం సాల్ట్ అనేది కాయ లోపల పట్టించాలి. పట్టించి ఈ కాయలు అనేది ఒక అరగంట సేపు పక్కకు పెట్టేయాలండి. పెట్టేస్తే దీనిలో ఏదన్నా చేదున్నా మనం పక్కకు పెట్టుకున్న కాయలు ఒక అరగంట తర్వాత ఇలా పిండుకుంటే దానిలో ఉన్న చేదు అనేది బయటకు వచ్చేస్తుంది. మనం కాకరకాయ వేపుడు చేసుకున్నప్పుడు చేదు అనేదే తెలియదండి. ఇలా చేసుకోవడం వల్ల కాయకు ముందే సాల్ట్ పట్టించాం కాబట్టి మనకంత చేదు అనేది అనిపించదు. కాయలన్నిటిలో నేను మొత్తం ఇలా కాయలన్నీ పిండుకున్న తర్వాత ఈ గుత్తి కాకరకాయకి కారపొడితో ఈ గుత్తి కాకరకాయ అనేది చేస్తున్నానండి. కారపొడి కోసం ఒక ఇరవై ఎండుమిరపకాయలు తీసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు తీసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి కొంచెం కలర్ వారే వరకు ఫ్రై చేసుకొని దీనిలోకి ఒక మీడియం సైజు ఎండు కొబ్బరి చిప్ప తీసుకున్నాను. ఫ్రై అవుతున్న వాటిలో ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాను. ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఫ్రై చేసుకొని ఇవి చల్లారనిచ్చి మీడియం సైజ్ కొబ్బరి చిప్ప అయితే ఒకటి వేసుకున్నానండి. వేసుకొని ఇవి లైట్గా మిక్సీ పట్టి మరొకసారి పిడికెడు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి. ఈ కారానికి మెయిన్ వచ్చి వెల్లుల్లి రెబ్బలేనండి. వెల్లుల్లిపాయ ఫ్లేవర్తో ఈ కారపొడి అనేది చాలా రుచిగా ఉంటుంది. కారం అనేది రెడీ చేసుకున్న తర్వాత కాకరకాయల్ని నేను ఒకసారి ఇలా ఫ్రై చేసుకుంటానండి. కాకరకాయల్ని నేను కొద్దిగా ఆయిల్ వేసి ముందు ఫ్రై చేసుకుంటానండి. వీటిల్లో సాల్ట్ పట్టి మనం దానిలో వాటర్ అయితే పిండాం కదా, ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల చేదనేది తెలియదండి. కొద్దిగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకొని చల్లారిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న కారపొడిని ఈ కాయ లోపల పెట్టి ఇలా ఫిల్ చేసుకుంటానండి. నేను ఈ కారం పెట్టి కాయలన్నిటికీ కారం అనేది పట్టించాను. పట్టించిన తర్వాత వీటిని నూనెలో అయితే ఫ్రై చేసుకోవాలండి. కొద్దిసేపు ఫ్రై చేసుకుంటే మనం పెట్టిన కారం వల్ల ఈ కాయకి పట్టి చేదనేదే తెలియదండి. ముందే ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేసుకునే పని ఉండదు. కొద్దిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ గుత్తి కాకరకాయ వేపుడు చాలా రుచిగా ఉంటుందండి. వేడివేడి రైస్లోకి చేదనే తెలీదు. నేను చేసిన ప్రాసెస్లో ఒకసారి చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అన్ని వైపులకి ఇలా తిప్పుకుంటూ నేను కాకరకాయలన్నిటినైతే ఫ్రై చేసుకున్నానండి. మనం ఇలా తిప్పి ఫ్రై చేసుకున్నా కానీ లోపలున్న కారం అయితే బయటకైతే రాదండి. మనం ఘాట్ అనేది చూసి పెట్టుకోవాలి. ఇలా అన్ని కాకరకాయలు మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఈ కాయ లోపల పెట్టగా మిగిలిన కారాన్ని ఈ కాయల పైనుంచి చల్లుకుంటే మనకి అన్నంలోకైనా మంచిగా కలుస్తుంది. వేడివేడి రైస్లో వేసుకుని తింటే. నేను మిగిలిన కారాన్ని ఇలా పైనుంచి అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని ఒక ఒక నిమిషం పాటు రెండు నిమిషాల పాటు ఉంచుకుంటే సరిపోతుంది. మనం కారం అయితే పచ్చిదైతే వేయట్లేదు కదా, అన్నీ ఫ్రై చేసే చేసుకున్న కారం కాబట్టి ఎక్కువసేపు ఉంచే పని ఏమి ఉండదు. అలా వేసి రెండు నిమిషాల పాటు ఉంచుకుంటే గుత్తి కాకరకాయ వేపుడు అనేది మనకి రెడీ అవుతుందండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.